Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిల్ల మండలం సాయిరాం జూనియర్ కళాశాలలో మెగా పేరెంట్స్ డే ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని ప్రధానోపాధ్యాయుడు ఓ సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మహర్షి పాఠశాల కరెస్పాండెంట్ ఐఎల్ఎన్ఎన్ రవిశంకర్, సచివాలయ ఇంజనీరింగ్ కె రిషికేశవరెడ్డి హాజరై సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని పిల్లల తల్లిదండ్రులకు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ బిడ్డల యొక్క పెంపకంలో భాగంగా వారి కష్ట సుఖాల గురించి తెలియపరచాలన్నారు. విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు చక్కటి స్నేహ సంబంధాన్ని, ఆత్మీయ సంబంధాన్ని ఏర్పడడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. విద్యార్థిని విద్యార్థులు చెడు అలవాటును విసర్జించి ముఖ్యంగా సెల్ ఫోన్లకు బానిసలు కాకుండా ఇంటి దగ్గర తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో సాయిరాం జూనియర్ కాలేజీ యాజమాన్యం B Kesavareddy, vice principal P Guruprasad, AOS Nayab, అధ్యాపకులు, Penukonda Times AP and Telangana state incharge Ramachandraiah, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చదువుతున్నాడా లేదా, ఓకేనా? ఏదో ఫీజు అడిగినప్పుడు మాత్రమే తప్ప మిగిలిన టైంలో పేరెంట్స్ కాలేజీకి అటాచ్మెంట్ తక్కువ నేను గమనించింది, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చాకే వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చాయి. I mean ఇప్పుడు వాళ్ళు కాలేజీకి డబ్బులు తెచ్చి కట్టుకొని వీడికి రావడము పోవడము, ఓకేనా? వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయినా అనే ఉద్దేశంతో మనం వదిలేసి వాని పాటికి వాడే వెళ్తారులే అని చెప్పేసి ఒక రీజన్తోనూ, ఓకేనా? లేకపోతే ఇక్కడే దగ్గరే కదా ఏముంది, చుట్టూ 10 కిలోమీటర్లు కదా, పోయి అతను చూసుకుంటారులే, మేము మళ్ళీ టైం వేస్ట్ చేసుకోవడం అనో, ఓకేనా? రకరకాల కారణాలతో ఏమవుతుందంటే మేనేజ్మెంట్కి పేరెంట్స్కి బాగా రిలేషన్ తగ్గిపోయింది. మేనేజ్మెంట్కి పేరెంట్స్కి బాగా రిలేషన్ తగ్గిపోయింది, ఓకేనా? దీనివల్ల ఏమవుతుంది?
మిమ్మల్ని పిలిపించడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, విద్యార్థుల యొక్క భవిష్యత్తు సహకరించాలంటే తల్లిదండ్రులుగా మీ పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మేము చదువు చెప్పి పంపించిన తర్వాత ఇంట్లో విద్యార్థి అనేవాడు ఎలా ఉంటాడో మాకు తెలియదు. అతను చదువుతున్నాడా, చదవడం లేదా, అదంతా కూడా పేరెంట్స్గా మీరు చూడాలి. సో పిల్లవాడు ఎంతవరకు చదువుతున్నాడు, వాడి యొక్క రిజల్ట్ మీద ఆధారపడాలి అంటే ఇంట్లో వాళ్ళ యొక్క ప్రవర్తన ఇంపార్టెంట్. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత పిల్లవాడు ఇంట్లో చదువుతున్నాడా లేదా, అతను ఎక్కువగా టీవీకి స్పెండ్ చేస్తున్నాడా, సెల్ ఫోన్లకు స్పెండ్ చేస్తున్నాడా, ఆ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయాలి.
మీకు ప్రతి సంబంధించిన సబ్జెక్ట్కి సంబంధించిన ప్రతి మార్కును మీకు మేము ఇంటిమేట్ చేస్తున్నాం, ఫోన్ ద్వారా ఇంటిమేట్ చేస్తున్నాం. సో ఆ ఇంటిమేట్ చేయాలంటే మీ నెంబర్స్ కన్నా మీ పిల్లల యొక్క పర్సనల్ నెంబర్సే ఎక్కువ కాలేజీలో ఇస్తున్నారు. మేము ఏ రోజు ఫోన్ చేసినా కూడా అవి మీకు రీచ్ కావడం లేదు. అంటే మా నెంబర్స్ ఇక్కడ నుంచి వస్తున్న నెంబర్స్ అన్నీ కూడా మీ పిల్లల నెంబర్సే ఉన్నాయి, మీ నెంబర్స్ అయితే తక్కువగా ఉన్నాయి. సో మేము వాట్సాప్లో ఏ నెంబర్ ఇచ్చినా కూడా ఆ వాట్సాప్లో ఇంతవరకు రిప్లై రావడం లేదు. సో విద్యార్థుల యొక్క భవిష్యత్తు కాలేజీ వాళ్ళు ఎంతవరకు నిర్ణయిస్తారో మిగతాది భవిష్యత్తు కూడా మీ దగ్గరనే ఉంటుంది. సో వారి యొక్క భవిష్యత్తు మీరు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మేము చెప్తున్న ప్రతి పాఠాన్ని వాళ్ళు అక్కడ ఇంటి దగ్గర చదువుతున్నారా లేదా అనేది పరిశీలించండి. సో మనం ఎంత కష్టపడుతున్నా విద్యార్థుల యొక్క కోసమే కష్టపడుతున్నాం, వాళ్ళ భవిష్యత్తు కోసం కష్టపడుతున్నాం. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తి అయినా చాలా స్ట్రాంగ్గా ఉంటేనే జాబ్ సంపాదించుకోగలడు. యావరేజ్గా ఉన్నా కూడా జాబ్ రావాలంటే చాలా కష్టంగా ఉంది. సో పోటీ ప్రపంచంలో ప్రతి వ్యక్తి పోటీని తట్టుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతంగా శిఖరాలు చేరాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఏం చేయాలి అంటే వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టాలి. సో మీరు వాళ్ళకి ఆ చదువు యొక్క ఇంపార్టెన్స్ మీరు తెలియజేయాలి, అలాగనే మేము తెలియజేస్తాం.
కళాశాల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి, అదేవిధంగా మా కళాశాల విద్యార్థినులకు అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనే దాన్ని ఒకదాన్ని కండక్ట్ చేయాలా. ఈరోజు మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే గురు పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణమి రోజు గురువును వ్యాస పౌర్ణిమ అనే దాంట్లో కూడా దీన్ని పిలుస్తారు. అంటే గురువులకు ఈరోజు సత్కారం చేస్తాం జరిగింది. ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కావచ్చు, ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్, వాళ్ళ గమనాన్ని తల్లిదండ్రులకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం మెయిన్ ఉద్దేశం తల్లిదండ్రులు అనేవాళ్ళు ఖచ్చితంగా మీటింగ్కి హాజరు కావాలి. కానీ ఇక్కడ చూస్తే చాలా కొద్ది మంది మాత్రమే వస్తున్నారు. ఒక విద్యార్థి యొక్క ప్రగతిలో బాధ్యత ఎవరిది అంటే ఒక ఉపాధ్యాయునిది, ఒక టీచర్దో, ఒక కాలేజీదో, ఒక సంస్థదో కాదు. తల్లిదండ్రులతో పాటు కాలేజీది, లేదంటే యాజమాన్యంది, ఉపాధ్యాయునిది, అందరిది ఉంటుంది ఈ పాత్ర.
దాన్ని మన తల్లిదండ్రులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దాదాపుగా పిల్లలను పెద్దగా కాలేజీకి పంపించడంలే, సార్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళే స్టడీ పెట్టుకుంటారు అనే రకంగా తయారయ్యారు. కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ అకాడమిక్ ఇయర్లో కూడా ఒకరోజు ఈ విధంగా పేరెంట్స్ సమావేశం ఏర్పాటు చేయమన్నారు. కానీ అది మొక్కుబడిగా గవర్నమెంట్ వాటికి మాత్రమే పరిమితమైంది. కానీ ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశాన్ని ప్రతి స్కూలు, ప్రతి కాలేజీ ఏర్పాటు చేయాలి. ప్రతి ప్రైవేట్ విద్యా సంస్థ కావచ్చు, గవర్నమెంట్ విద్యా సంస్థ కావచ్చు, అన్నీ ఏర్పాటు చేయాలి. వాళ్ళకు తల్లిదండ్రులకు మన విద్యార్థుల యొక్క, మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు ఈ విధంగా రూపుదిద్దుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, కాలేజీకి వచ్చి ఏం చేస్తున్నారు, రెగ్యులర్గా వస్తున్నారా లేదా, ఇక్కడ చదువుతున్నారా లేదా, ఫ్రెండ్షిప్లతో జతై ఇబ్బంది పడుతున్నారా అనే విషయాలు మీతో పాలు పంచుకునే దానికోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సరే, ఈ సమావేశం ఒకటే కాదు, ఎప్పుడైనా కూడా మీరు కాలేజీకి వచ్చి మీ యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఎలా ఉంది, వాళ్ళు ఎట్లా చదువుతున్నారు అనే విషయాన్ని మీరు తెలుసుకునే దానికి ఎప్పుడైనా కాలేజీ ఎప్పుడు స్వాగతం పలుకుతూనే ఉంటుంది. కాకపోతే ఈరోజు ఏంటంటే గవర్నమెంట్ పెట్టింది కాబట్టి పిలవడం జరిగింది. మామూలుగా అయితే కార్పొరేట్ సెక్టార్లో ఖచ్చితంగా మన పురాణం లాంటి స్థాయి ఊళ్ళల్లో అయితే మీటింగ్ అంటే ఎవరు రారు, పేరెంట్స్ మీటింగ్ అంటే ఎవరు రారు. ఎందుకంటే మనదంతా ఎక్కువ వ్యవసాయదారులు ఉండేటువంటి ప్రాంతము, పని చేసుకునే ప్రాంతము, లేదంటే కాబట్టి వాళ్ళు ఎవరు వాళ్ళ పనులు వాళ్ళు పోతారు, అందరూ ఒకే టైంలో రావాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకునే పెద్ద లాభం ఉండట్లేదు. కానీ ఈరోజు ఖచ్చితంగా ఏర్పాటు చేయమని ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈరోజు చేయడం జరిగింది. నేను కోరుకునేది ఏంటంటే మీ దగ్గర నుండి ఈ సమావేశం ఏర్పాటు చేసినప్పుడే కాకుండా ప్రతి నెల బాధ్యతగా కాలేజీ దగ్గరికి వచ్చి మీ పిల్లల ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది, వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంది, వాళ్ళకు ఏమేమి చర్యలు తీసుకుంటే వాళ్ళు భవిష్యత్తులో బాగా వృద్ధిలోకి వస్తారు అనే విషయాలను కాలేజీ యాజమాన్యంతో, ఉపాధ్యాయులతో చర్చించాలి. ఎందుకంటే అది ఏదో గవర్నమెంట్ పెట్టిందనే ఉద్దేశం కాదు, మీ పిల్లలు బాగుండాలి, మా మీద నమ్మకంతో ఈ